హాయ్ ఫ్రెండ్స్, పచ్చి రొయ్యలు బెండకాయ కర్రీని ఎలా చేయాలో చూసేయండి. ముందుగా రొయ్యలను శుభ్రం చేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, పసుపు, కారం వేసి కొద్దిగా ఆయిల్ వేసి ఈ విధంగా ఉడికించుకోవాలి. రొయ్యల్లోని వాటర్తోనే ఫిఫ్టీ పర్సెంట్ రొయ్యలు ఉడికిపోతాయి. వీటిని సైడ్కి పెట్టుకుని మిక్సీ జార్లోకి రెండు మీడియం సైజు టమాటాలు, నాలుగైదు పచ్చిమిర్చి, రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు, ఇంచు అల్లం వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని సైడ్కి పెట్టుకోవాలి. పాన్లోకి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకుని చూడండి, రొయ్యలు పొడి పొడిగా రెడీ అయిపోయినాయి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర వేసి పోపుని వేయించుకోవాలి. ముందుగానే వే గ్రైండ్ చేసుకున్న ఉల్లి టమాటా పేస్ట్ని కూడా వేసేసి ఆయిల్లో వేయించుకోవాలి. ఆయిల్ సపరేట్ అయినంత వరకు ఈ గొజ్జుని ఉడికించుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, పసుపు, రెండు చెంచాల కారం వేసి మరొకసారి కలుపుకుంటూ వేయించుకోవాలి. దగ్గర పడినంత వరకు గొజ్జును వేయించుకుంటూ ఇప్పుడు ముందుగానే ఉడికించుకున్న ప్రాన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. దానికంటే ముందుగా హాఫ్ స్పూన్ గరం మసాలా పొడిని కూడా యాడ్ చేసుకుని రొయ్యలను కూడా వేసేసుకోవాలి. ఈ రొయ్యలు ఫిఫ్టీ పర్సెంట్ మగ్గడం ద్వారానే కుక్ అయిపోతుంది. సో కర్రీ చాలా సింపుల్గా అయిపోతుందండి. నాన్ వెజ్ ప్రియులకు ఈ పచ్చి రొయ్యలు బెండకాయ కర్రీ ఖచ్చితంగా నచ్చుతుంది. ఇప్పుడు కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని కొత్తిమీర ఉడుకుతుండగా వేస్తేనే అరోమా చాలా బాగుంటుందండి. అలా కలుపుకున్న తర్వాత చూడండి, ఆయిల్ పూర్తిగా పైకి తేలింది.
ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా, నెక్స్ట్ కట్ చేసుకున్న పది వరకు బెండకాయ ముక్కలను కూడా వేసి మరొకసారి బాగా మగ్గనివ్వాలి. బెండకాయ ముక్కలు కూడా చాలా త్వరగానే మగ్గిపోతాయి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని రసంగా తీసుకుని చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలాగా బాగా కలుపుకుని యమ్మీ యమ్మీ సో టేస్టీ పచ్చి రొయ్యలు బెండకాయ కర్రీ తయారు. మరి నచ్చిందా? నచ్చితే like, share and subscribe. Thank you for watching.